అందరికీ నమస్కారం. నా పేరు Banda Giriprasad Yadav.
ఇక మరి కుర్చీలో కూర్చున్నావు గెలిచినాక, ఇక ఎట్లా ఉన్నది కుర్చీలో కూర్చున్నాక?
కుర్చీలో కూర్చున్నా, కూర్చోవాలనే కూర్చున్నాం. సమస్యలు మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మన అదృష్టం ఏంటంటే కాన్స్టిట్యున్సీలో కూడా మనం ఫస్ట్ వచ్చింది మెజార్టీ పరంగా చూసుకుంటే.
అవునంట.
అభివృద్ధిలో నీ అడుగు అడుగడుగున మా తోడు.
అవి మేనిఫెస్టో అంటారు కదా, ఇక అట్లాంటివి ఏమైనా చెప్పిర్రా?
అవును
ఏం కథ, నేను ఇది చేస్తా అది చేస్తా గెలిచినాక అని?
అన్న, వాస్తవానికి నేను మేనిఫెస్టో ఏం చెప్పలేదు.
మేనిఫెస్టో ఏది లేకున్నా ఆ మనిషికి గెలిస్తే చాలు మా పనులు అవుతాయి అనే నమ్మకం మీద నేను గెలిపించారు. అయితే
అవును, అదృష్టానికి ఏముందంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ల్యాండ్ లేదు.
అంటే గడ రోడ్లు కూడా జర బాగాలేవు. ఇక నేను కట్టె కిందికి పోతున్నది, మనిషిని మీదకి అవుతున్నా, మనిషిని మీదకి వస్తే కట్టె కిందికి పోతున్నది. ఇక గట్ల ఉన్నాయి. ఈ ఆడాడ మోరీలు కూడా జర నీళ్ళు రోడ్ల మీద పోతున్నాయి. మరి వాటి మీద ఏమైనా దృష్టి పెట్టినావా మరి?
సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజెస్, నీళ్ళ ప్రాబ్లం కూడా కొంత ఉంది. నీళ్ళ ప్రాబ్లం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సార్ కూడా చెప్పిండు, ఇవన్నీ ఏమున్నా నీకు మొత్తం లిస్ట్ అవుట్ తీసుకొని రా, నేను చేపిస్తే దానికి ఏమేమి ఫండ్ కావాలో ఇస్తా అని చెప్పిండ్రు.
ఏమున్నా ఇక ఎమ్మెల్యే తన పైసలు తెచ్చుకుంటాడు, తొలుత ఆయన వాడుకుంటాడు, ఇక మిగిలినే ఉంటే ఊరికి ఖర్చు పెడతాడని అంటున్నారు ఆరాడ. ఇక మరి దాని మీద ఏమంటావు నువ్వు?
మేము ఎక్కడ నా అవసరాల కోసం మాత్రం నేను పార్టీని ఎక్కడ వాడుకోలేదు. ఏదున్నా 10 మందికి ఉపయోగపడతాడని ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా 10 మంది కోసమే పనిచేస్తా. ఎప్పుడు ఎప్పుడు ఏ ఆపదలున్నా వాళ్ళకి అవైలబుల్గా ఉంటా.
మొన్న అద్దమ రాత్రి కూడా ఒక ఆయనకు ఏదో పానం బాగలేకపోతే కూడా ఆడ దవాఖానలో పట్టకపోతే అది ఆరోగ్యశ్రీ కూడా పనిచేయకపోతే నువ్వే పెద్ద సార్లో తను ఎవరితోనో మాట్లాడి చేసినావు.
అయితే గతంలో ఏమైందంటే మంగళ పాండాను ఒక ఆయన ఉంటాడు, పాండానని. ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉండి నా నర్ల మల్లేష్ అని చెప్పేసి వాళ్ళ కొడుకు చిన్న బాబు 1.5 ఇయర్. ఏంటి మా హైదరాబాద్ హాస్పిటల్ చూపించుకుంటే చెవులు వినిపించవు, మాటలు రావట్లేదు ఆ పిల్లలకి.
అందరు క్షణార్థనులా అంతా మంచిగా ఉండరా? ఇక నేను మీ పోస్ట్ తాతని. ఇక ఈరోజు ఏడుకోయిండు ఏం కథ అనుకుంటురా? ఇక ఈడ మన జడ్చర్ల నియోజకవర్గంలో గంగాపూర్ గ్రామం ఉన్నదిగా, ఇక ఆడ సర్పంచ్గా గెలిచిండంట మన Banda Giriprasad Yadav గారు. ఇక ఈడికి వచ్చిన ఇక ఆయన ఏమేమి కార్యక్రమాలు చేస్తాడు, ఏం కథ, ఎట్లా గెలిచిండు, ఇక యువ నాయకుడు కాబట్టి అడుగుదామని ముచ్చట్ల కోసం వచ్చిన. ఇక చూద్దాము వాళ్ళ ఊర్లో ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తాడు, ఏం కథ అడిగి ముచ్చట పెడదాం. ఆయన దండాలు అంతా మంచిగానేనా?
మంచి.
ఇక అవు ఇక ఎలక్షన్లలో పోటీ చేసినావంట, సర్పంచ్గా గెలిచినావంట, ఇక యువ నాయకుడు కాబట్టి ఇక నీ దగ్గర ముచ్చట్లు పెడదామని వచ్చినాము.
ఓకే,
మరి ఇక ముందుగా నీ పరిచయం చేసుకో జర మనోళ్ళకు.
అందరికీ నమస్కారం. నా పేరు Bandagiprasadh Yadhav. నేను గంగాపూర్ గ్రామ సర్పంచ్గా మొన్ననే కొత్తగా గెలిచినాను.
ఇక మొన్ననే గెలిచినావు కాబట్టి ఇక మా ఛానల్ తరపున ఇక శుభాకాంక్షలు చెప్తున్నాం నాయన.
Thank you.
ఇక మరి ఏం కథ, ఇక అమ్మ నాయన పేరు జర అవి కూడా చెప్పు మనోళ్ళకు.
మా నాన్న పేరు వచ్చి బండ పాపయ్య, అమ్మ సత్యమ్మ. మాది అంతా బీద కుటుంబం. నేను బాగా కష్టపడి పైకి వచ్చిన. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం. గతంలో మా నాయన ఎన్టీఆర్ వీరాభిమాని ఉండే. మా మా అంటే మా నాయనేమో ఎన్టీఆర్ వీరాభిమాని. మా మా నాయన తర్వాత మేమేమో కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం మాకు. రాహుల్ గాంధీ గారి సేవలు, ఇందిరాగాంధీ గారి సేవలు చూసి మా ఎమ్మెల్యే అంటే గతంలో ఎమ్మెల్యే కాకముందుకు అనిరుద్ రెడ్డి సార్ ఉండే. సార్ మీద అభిమానంతో సార్ చేసే సేవా కార్యక్రమాలు నచ్చి మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అంతకుముందు నుంచే కాంగ్రెస్, సార్ వచ్చిన తర్వాత ఇంకా మాకు బలం పెరిగి సార్ను ఆదర్శంగా తీసుకొని సార్ చేసే సేవా కార్యక్రమాలు తీసుకొని మేము కూడా అట్లా చేయాలనే ఉద్దేశంతోన కాంగ్రెస్ పార్టీలో ఇంకా చురుగ్గా సార్ ఎంబడి సార్తో పనిచేసినాం. సార్ కూడా మాకు మంచి అవకాశం ఇచ్చిండు. నాకు సర్పంచ్ అభ్యర్థిగా అదే కాంగ్రెస్ పార్టీ నుంచి అవకాశం ఇచ్చిండు. సార్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా సార్ కూడా నాకు ఎంతో అంటే వెనుక ఉండి ప్రోత్సహించి గతంలో కూడా నాకు సార్ ఎమ్మెల్యే గారు కాకముందు కూడా యూత్ కాంగ్రెస్లో నా పని చూసి sir youth Congress general secretary ఇచ్చిండు మాకు మహబూబ్నగర్ డిస్టిక్. దాని తర్వాత యూత్ కాంగ్రెస్ తర్వాత నాకు ప్రజెంట్గా సోషల్ మీడియా కోఆర్డినేటర్ కూడా ఇచ్చిండు కాన్స్టిట్యున్సీ లెవెల్లో. దాని తర్వాత మనకు ఎలక్షన్ రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు నా పైన నమ్మకం ఉంచి నువ్వైతే మంచిగా చేస్తావు సేవా కార్యక్రమాలు అని చెప్పేసి కొన్ని గతంలో కూడా మేము సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది ఏముందంటే యువతకు క్రీడలు కానీ, కబడ్డీ పోటీలు, క్రికెట్ పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు ఇవన్నీ చేసినాము. మా ఎమ్మెల్యే గారికి కూడా అవన్నీ కార్యక్రమాలు చూసి కూడా మా ఎమ్మెల్యే గారి టికెట్ వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారికి భారీ మెజారిటీతో మేము ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. మా ఊర్లో కూడా గతంలో ఎమ్మెల్యే గారికి 780 మెజారిటీ ఇవ్వడం జరిగింది. మా ప్రజలందరూ ఎమ్మెల్యే గారి నమ్మకం మీద ఎమ్మెల్యే గారిని గెలిపించిండు. ఆ ఎమ్మెల్యే గారు మేము చేసిన సేవా కార్యక్రమాలు మా గ్రామస్తుల అందరి సహకారంతో మేము ఎమ్మెల్యే గారిని గెలిపించిన తర్వాత ఆ ఎమ్మెల్యే గారు కూడా మా పైన నమ్మకం పెట్టుకొని మా గ్రామస్తుల పెద్దలతో అందరితో మాట్లాడి నాకు సర్పంచ్ టికెట్ ఇప్పించి నన్ను గెలిపించుకోవడం జరిగింది మా ఎమ్మెల్యే గారు.
అంటే ఇక నువ్వు జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు నీ పంతానం చూసి ఇక ఎమ్మెల్యే సారు నువ్వు ఉంటే ఊరికి బాగుంటుంది అని చెప్పి నీకు బాధ్యత చెప్పిండు. ఇక దాని ప్రకారంగానే ఇక నువ్వు సర్పంచ్కి నామినేషన్ వేసి గెలిచినావు. ఇక అవును నాయన, ఇప్పుడు నేను ఏం చూసినా అంటే వచ్చిన కూడా ఒకటి చిన్నది కనబడే ఏంటంటే నీది నెంబర్ వచ్చి 8 ఉన్నదంట, పాన గుర్తొచ్చి 8 నెంబర్ ఉన్నదంట. అంటే నీకంటే ముంగల 7 మంది సర్పంచులు ఉన్నారు, సర్పంచ్ పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక అంత కిందున్న నిన్ను గెలిపించారంటే నువ్వు ఏమేం పనులు చేసినావు మరి?
నా ఒకటే, ఎమ్మెల్యే గారి సేవా కార్యక్రమాలు చూసారు మా ఊరు జనాలు. ఎమ్మెల్యే గారి మీద నమ్మకము అదొకటి. దాని అది కొద్దిసేపు పక్కకు పెడితే గతంలో కూడా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో మా యువకులకు కానీ మా మహిళలకు కానీ ఎన్నో పనులు చేసినాం. అదొకటి. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మాకు దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది ఎమ్మెల్యే గారు గెలిచి. మా ఊరికి ముడా ఫండ్స్ కానీ, సీసీ రోడ్లు అనుకోండి, అండర్ డ్రైనేజెస్ అనుకోండి, లైటింగ్స్ అనుకోండి, ఇవన్నీ ఇచ్చారు. దాంతోపాటు కొంతమంది ఎల్ఓసీలు, బీద ప్రజలకు ఏదైనా హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ పనులు, మిగతా కార్యక్రమాలు అన్నీ ఎమ్మెల్యే గారి సహకారంతో మేము అన్నీ చేసినాం. కాబట్టి మాకు ఇంత మెజారిటీ స్వచ్ఛందంగా అదే పలానా పిల్లాడైతే మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతోన ఈయనకు ఎమ్మెల్యే మంచిగా ఉంటాడు, గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది. ఇంకా అంటే 2 సంవత్సరాలు సర్పంచ్ లేకముందుకే మాకు దాదాపుగా 2-3 కోట్ల వర్క్ జరిగింది మా ఊర్లో. ఇంకా ఇంకా ఇస్తాడు. అదే ఒక సర్పంచ్ అనే మంచి మనిషి ఉంటే ఆ సర్పంచ్ ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా గతంలో కూడా మనకి ఏముందంటే ఇందిరమ్మ ఇల్లు 50 వచ్చినాయి, మనకు రేషన్ కార్డులు వచ్చినాయి, కరెంటు బిల్లు ఉంది, సిలిండర్ ఇస్తుండు, ఇంకా కార్యక్రమాలు చేస్తాడనే నమ్మకంతోన ప్రజలు స్వచ్ఛందంగా మా ఎమ్మెల్యే గారి మీద అభిమానంతో, మా పార్టీ అభిమానంతో, నా మీద ఉన్న అభిమానంతో నన్ను ఇంత మెజార్టీతోనే గెలిపించడం జరిగింది.
అవు. అవు, ఎంత వచ్చింది నాయన మెజార్టీ?
అన్న చూడండి, మాది లాస్ట్ మీరు అన్నాడు సీరియల్ నెంబర్ 8. ఆ మిగతా 7 మందిని అందరు పక్కకు పెట్టేసి మనం ఎందుకు అనుకున్నారంటే మన మీద నమ్మకం జనాలకు, మహిళలకు అనుకోండి, యువకులకు అనుకోండి, పెద్ద మనుషులకు అనుకోండి, అందరికీ మనం నమ్మిరు బాగా.
అవును.
అంటే పలానా పిల్లాడైతే మంచి చేస్తాడు, ఎమ్మెల్యే మంచిగా ఉంటాడు, పిల్లని దగ్గర ఎమ్మెల్యే గారి సహకారం మంచిగా ఉంది అనే ఉద్దేశంతోన మనకు సీరియల్ నెంబర్ 8, 8వ నెంబర్ అంటే ఫస్ట్ నుంచి 8వ నెంబర్ లాస్ట్ నెంబర్ అయినా కానీ మనకు అంత మెజార్టీ అంటే వాళ్ళకంతా ఉందన్నమాట మనసులో. బండగిరి అంటే ఒక నమ్మకం, అందులోనూ ఎమ్మెల్యే గారు మంచిగా ఉంటాడని ఆ యువకులందరినీ కలుపుకోపోతాడు, గ్రామ పెద్దలందరితో కలుపుకోపోయి ఉంటాడు, మంచి పనులు ఇంకా మును ముందు చేస్తాడనే ఉద్దేశంతోన మనకు సీరియల్ నెంబర్ 8 ఉన్నా కూడా మనకు అంత మెజార్టీ ఇచ్చి మనకు మొత్తం మెజార్టీ ఎంత వచ్చిందంటే 731 మెజార్టీ ఇచ్చింది మనకు.
731.
731 మెజార్టీ. మన అదృష్టం ఏంటంటే కాన్స్టిట్యున్సీలో కూడా మనకు ఫస్ట్ వచ్చింది మెజార్టీ పరంగా చూసుకుంటే.
అవునంట.
అందుకు మా గ్రామ ప్రజలకు, యువకులకు, అందరికీ, పెద్ద మనుషులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మీ ఛానల్ తరఫు నుంచి.
ఇక చూసిరు కదా నువ్వు, అంటే అంత మంచి సేవ కార్యక్రమాలు చేసిండు కాబట్టి అంత మెజార్టీ, 700 మీద మెజార్టీ అంటే మామూలు విషయం కాదు. అంటే ఎంత నమ్మకం, 7 మంది పైన అభ్యర్థులు ఉన్నా కూడా అలా పక్కకు పెట్టి ఈ 700 మెజార్టీ తోటి గెలిపించారంటే మామూలు విషయం కాదు. అంటే ఏ పార్టీ కార్యక్రమాలు చేసి ఉంటాడు అది. ఇంతకు మీరు అవి మేనిఫెస్టో అంటారు కదా, ఇక అట్లాంటివి ఏమైనా చెప్పిర్రా ఏం కథ, నేను ఇది చేస్తా అది చేస్తా గెలిచినా కానీ?
అవును అన్న వాస్తవానికి నేను మేనిఫెస్టో ఏం చెప్పలేదు, ఉన్న చెప్తున్నా మీకు. మా జనాలు మంచిగా నమ్మిర్రు, వీడైతే ఈ పలానా బిలాడైతే మంచిగా చేస్తాడు.
అంతే.
మా యువకులు కూడా బాగా నమ్మారు. మా దగ్గర మాకు యువకులకు ముఖ్యంగా ఏముందంటే క్రీడా ప్రాంగణం లేదు. మాకు జడ్చర్ల దగ్గర కాబట్టి మా పొద్దున్న లేస్తే మా యువకులంతా జడ్చర్లకు పోయి వచ్చిపోయే వాళ్ళంటే చాలా ఇబ్బంది పడుతుర్రు. గతంలో నన్ను అడిగిర్రు, అంటే మా ఎమ్మెల్యే గారిని మా గ్రామ పెద్దలందరిని అడిగిర్రు. గతంలో కూడా మేము దానికోసం పనిచేసినాము. ఇప్పుడు కూడా రీసెంట్గా మనం గెలిచిన తర్వాత ఇప్పుడు గ్రౌండ్ స్టార్ట్ చేసినాం. సంక్రాంతి పోటీల కోసం గ్రౌండ్ అంతా తయారు చేపిస్తున్నాం. అదొకటి. ముఖ్యంగా మన మహిళలు కూడా ఏముందంటే వాళ్ళకు పెన్షన్స్ కావాలి.
అవును
ఇందిరమ్మ ఇల్లు ఇంకా కొంతమంది కట్టుకుని ఉన్నారు బీదోళ్ళు, కొంతమందికి రేషన్ కార్డ్స్ ఇంకా కొంతమంది మిస్ అయినాయి.
అవును.
అంటే రేషన్ కార్డ్ అంటే నిరంతర ప్రక్రియ, అది గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటే అంత రోజులు నడుస్తుంటే వాళ్ళకు కూడా తెలుసు.
అవును.
మనకి ఇంకా ఎమ్మెల్యే దగ్గర కొట్లాడి ఇంకా ఎక్కువ తెస్తాడనే నమ్మకంతోన ఉద్దేశంతోన ప్రతి ఒక్కరు నమ్మి నమ్మకంతో నాకు ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది.
అంటే మేనిఫెస్టో ఏది లేకున్నా ఆ మనిషికి గెలిస్తే చాలు మా పనులు అవుతాయనే నమ్మకం మీద నిన్ను గెలిపించారు అయితే.
అవును,
ఇది ఇక యువకులకు గ్రౌండ్ గది చేపిస్తున్నాను, మరి వాళ్ళు అడిగిరా లేదంటే నీ స్వచ్ఛందంగా చేపిస్తున్నావా?
వాస్తవానికి వాళ్ళు అడిగినరు, మాకు కూడా చేయాలని ఎప్పటి నుంచో ఉంది. అంటే గతంలో 10 సంవత్సరాల నుంచి వాళ్ళ యువకులంతా గ్రౌండ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఎక్కడనో క్రీడా ప్రాంగణం అని చెప్పేసి చేసిర్రు ఆ వెంచర్ల. ఆ వెంచర్ అది ఇటు కాకుండా ఉంది, అంటే అది నిరుపయోగంగా ఉంది, అది చేసిర్రు. కానీ ఇప్పుడు మనం ఏం చేసినామంటే దాన్ని కూడా ఎట్లా అయిందంటే మా అదృష్టానికి ఏముందంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ల్యాండ్ లేదు. లేకుండా మేము ఏం చేసినామంటే ఎండోమెంట్ ల్యాండ్ ఉంది మా దగ్గర. లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ అని పెద్ద పెద్ద ఉంది మా దగ్గర, పురాతనమైన స్వామి ఉన్నాడు ఇక్కడ.
అవునవును, ఈడ దేవుడు ఉన్నాడు.
ఆ స్వామి వారిది పొలం ఉంది. ఆ పొలం మేము ఏం చేసినామంటే ఎండోమెంట్ కమిషనర్ గారికి రాసి దానికి లీజ్ తీసుకొని ఆ లీజుకు ఒక 2 ఎకరాలు మేము వాడుకుంటామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి చెప్తే ఎమ్మెల్యే గారు కూడా ఓకే అన్నారు. దాని ప్రకారంగా ఆ లీజు మేమే పే చేసుకుంటా మా యువకులకు ఉపయోగపడడానికే క్రీడా ప్రాంగణం తయారు చేస్తున్నాం. ఇంకా మున్ముందు కూడా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు మనకు శివసేన రెడ్డి గారు ఉన్నారు, వారు కూడా మాకు బాగా సహకరిస్తా అని చెప్పేసి. వారు ముఖ్యంగా ఏంటంటే మా ఊరు వాళ్ళ అత్తగారు ఊరు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఊరు మా ఊరు అనమాట. సార్ కూడా బాగా యాడ్ చేసిండు. సార్ కూడా గతంలో చెప్పిండు మాకు, ఏం చెప్పిండు అంటే మినీ స్టేడియం తీసుకొస్తాం మీ దగ్గరికి అని చెప్పిండు. ఆయన ఏమన్నాడంటే సార్ శివసేన రెడ్డి గారు, గ్రామ పంచాయతీ 5 ఎకరాలు చూపిస్తే బాలనార్లో ఒక మినీ స్టేడియం శాంక్షన్ అయింది, మీకు కూడా ఒక శాంక్షన్ చేపిస్తాను.
అవును.
అయితే మా అదృష్టానికి ఏంటంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ల్యాండ్స్ లేవు అంత పెద్దంలో. ఇప్పుడు కొందామంటేనేమో గవర్నమెంట్ దగ్గర అన్ని డబ్బులు లేవు.
అవును.
ఇప్పుడు పొలాలు ఏముందంటే అపరాలకు రేట్లు లేవు, వేల కోట్లలో ఉన్నాయి.
అవు, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి.
కాబట్టి ఇక ఉన్నదాన్నే చేసుకుందామని చెప్పేసి ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గర మా ఎమ్మెల్యే గారు మాట్లాడి అవన్నీ సెట్ చేస్తే మేము వర్క్ చేపిస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, ఈరోజు నిన్ననే స్టార్ట్ అయింది. రేపు సంక్రాంతి కల్లా సెట్ అయిపోతుంది, గ్రౌండ్ అంతా సెట్ అయిపోతే మాకు సంక్రాంతి పోటీలు కూడా నిర్వహిస్తున్నాం యువకుల కోసం.
ఇక యువకుల కోసం కూడా క్రీడా కార్యక్రమాలు, ఈ ఆటల పోటీలు అవన్నీ పెడుతున్నారు అయితే. రోడ్లు కూడా జర బాగాలేవు. ఇక నీ కట్టె కిందికి పోతున్నది, మనిషిని మీదకి అవుతున్నా, మనిషిని మీదకి వస్తే కట్టె కిందికి పోతున్నది. ఇక గట్ల ఉన్నాయి. ఈ ఆడడగ్గ మోరీలు కూడా జర నీళ్ళు రోడ్ల మీద పోతున్నాయి. మరి వాటి మీద ఏమైనా దృష్టి పెట్టినావా మరి?
అన్న పెట్టినాము. గతంలో కూడా ముడా ఫండ్ నుంచి మనకు ఎమ్మెల్యే గారు గతంలో మా విలేజ్ ముడాలో కలిసి ఒక దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది. దాని ప్రకారంగా మనం ముడా ఫండ్ కట్టినాం కాబట్టి ఆ ముడా ఫండ్ కట్టినందుకు మా ఎమ్మెల్యే గారు పోయిన అదే 2 సంవత్సరాల లోపల గెలిచిన 2 సంవత్సరాల లోపల దాదాపు ₹1 కోటి శాంక్షన్ చేయించిండు.
ఇక ఊరికి ₹1 కోటి పైననే శాంక్షన్ అయింది అంటారు.
కోటి రూపాయలు శాంక్షన్ అయిపోయింది. ఆ కోటి రూపాయల వరకు ఏం చేసినామంటే ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ సీసీ రోడ్డు అండర్ డ్రైనేజ్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మీరు అన్నట్టు సీసీ రోడ్లు వేయాల్సి ఉంది, మోరీలు కూడా ఖచ్చితంగా వేస్తాం. కొన్ని స్ట్రీట్ లైట్ కావాలి, కొన్ని ఐమాక్స్ లైట్ కూడా మనం 3 ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, ఇంకా ఒక 3-4 ఇస్తా అని చెప్పి మన ఎలక్షన్లో కూడా. దాంతోపాటు సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజెస్, నీళ్ళ ప్రాబ్లం కూడా కొంత ఉంది. నీళ్ళ ప్రాబ్లం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సార్ కూడా చెప్పిండు, ఇవన్నీ ఏమున్నా నీకు మొత్తం లిస్ట్ అవుట్ తీసుకుంటా, నేను చెప్పిస్తే దానికి ఏమేమి ఫండ్ కావాలో ఇస్తా అని చెప్పిండ్రు. మేము కూడా అదే ప్రయత్నంలో మా గ్రామస్తుల సహకారంతో మా గ్రామ పెద్దలు, మా పార్టీ వాళ్ళందరితో డిస్కషన్ చేయడం జరిగింది. మొన్ననే మేము గెలిచినాము. ఫస్ట్ బాడీ మీటింగ్ కూడా కాలేదు ఇంకా. రేపు అదే జాతర ముందర కూడా ఒక మీటింగ్ పెట్టుకొని దీనికి ఏమేమి అవసరం ఉంది, ఎక్కడ అవసరం ఉంది అని కూడా మేము లిస్ట్ అవుట్ చేసుకొని ఫస్ట్ ఇంపార్టెంట్ ఎక్కడ ఉంది అవన్నీ కంప్లీట్ చేస్తాం. అదొకటి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా పీరియడ్లో మా గవర్నమెంట్ ఉన్న రోజుల్లో కంప్లీట్గా మా ఊర్లో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ అనేది ఖచ్చితంగా ప్రతి గల్లీకి ప్రతి వీధికి చేద్దామని మా ఉద్దేశం. మా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారు అన్ని విధాలుగా చెప్పిండు కూడా మొన్న. ఇంకోటి ఏముందని అంటే మళ్ళీ రేపు 26 జనవరి నుంచి మనకు 25 తారీఖు మన చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ జాతర స్టార్ట్ అవుతుంది.
ఇక 25 తారీఖు రోజు జాతర షురు అవుతుంది.
ఆ రోజు పెద్ద రథసప్తమి పెద్ద తేరు ఉంటుంది. ఆ ఏర్పాట్లలో ఉన్నాం ముఖ్యంగా మేము, ఎందుకంటే మాకు టైం కూడా లేదు, ఇంకొక 15 రోజులలో స్టార్ట్ అయిపోతుంది జాతర కాబట్టి దానికోసం అని చెప్పేసి ఫస్ట్ ఏం చేస్తున్నామంటే మేము మోరీలు, నీళ్లు, లైట్లు ఈ మూడు ఇప్పుడు ఇంపార్టెంట్ ఇస్తున్నాం.
ఆహా. అవునవును.
ఎందుకంటే జాతర దృష్టిలో పెట్టుకొని జాతర
ఇక అవును, ఇక గవి చాలా ముఖ్యం. ఇక జాతరకు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కావద్దంటే ఇక గవి కావాలి.
మా ఊరికి జనాలు వస్తుంటారు బయట నుంచి, వేరే స్టేట్ నుంచి, అక్కడ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ నుంచి వస్తుంటారు. అదొకటి. మా ఊర్లలో కూడా చుట్టాలు వస్తుంటారు, ముఖ్యంగా మా ఇళ్ళలో కూడా చుట్టాలు వస్తారు కాబట్టి వాళ్ళకి నీళ్ళ ఇబ్బంది లేకుండా, కరెంట్ ఇబ్బంది లేకుండా, మోరీ ఇబ్బంది లేకుండా, పారిశుద్ధ్య కార్యక్రమాలు అనుకోండి, బ్లీచింగ్ పౌడర్ అవన్నీ అని మేము సమకూర్చుకొని ఈ జాతర లోపల ఇవన్నీ ఎవరికి కూడా ఎవరికి ఇబ్బంది పడకుండా మంచి పేరు తెచ్చుకుందామని ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గెలిచినాక దీనిపైన దృష్టి పెట్టాం. దీని కాగానే మీరు అన్నట్టు సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ ఇవన్నీ ముడా ఫండ్సా, మళ్ళీ ఎమ్మెల్యే గారి ఫండా, లేదా సీఎం గారి ఫండా అవన్నీ తెచ్చుకొని కంప్లీట్ చేద్దామని ప్రతి వీధికి సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్, బయట నీళ్ళు కనిపించదు మోరి నీళ్ళు అనేది, అట్లా చేద్దామని మా ఉద్దేశము. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు కూడా అంటే మనం ఇంత మెజార్టీ ఇచ్చినాం కాబట్టి మా ఎమ్మెల్యే గారిని కూడా దత్తత తీసుకోమని మేము చెప్పి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి మా గ్రామంలో గత అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి గతంలో జరగని పనులు ఈసారి మన పీరియడ్లో మన 5 సంవత్సరాలలో కంప్లీట్ చేద్దామనే ఉద్దేశం మాకుంది.
ఇక గతంలో కాని పనులు కూడా ఈ 5 ఏళ్ళలో చేసి చూపిస్తా అంటున్నావు ఇక.
ఖచ్చితంగా.
ఇక మరి ఇంకో ముచ్చట నాయన ఏంటంటే, ఏమున్నా ఇక ఎమ్మెల్యే తన పైసలు తెచ్చుకుంటాడు, తొలుత ఆయన వాడుకుంటాడు, ఇక మిగిలినే ఉంటే ఊరికి ఖర్చు పెడతాడని అంటున్నారు ఆరాడ. ఇక మరి దాని మీద ఏమంటావు నువ్వు?
అంటే అదైతే ఇక్కడ ఎవరికి ఎవరు నిరూపించలేకపోయారు, ఎవరు అంటే అనొచ్చు, దాన్ని కూడా మనం తప్పు పట్టొద్దు. ఎందుకంటే కొంతమంది మంచిగా చేయాలని ఉంటారు కదా, కొంతమంది పెట్టేటోళ్ళు చాలామంది ఉంటారు.
ఇక అవు మంచిగా చేసేటోళ్ళు ఇంకా కట్టెలు పెట్టేటోళ్ళు మస్తు మంది ఉంటారు.
మనం ఎక్కడ కూడా ఈరోజు వరకు కూడా ఎమ్మెల్యే గారి దగ్గర వ్యక్తిగతంగా నా అవసరాల కోసం మాత్రం ఎప్పుడు ఆయన అడగలేదు. ఈ రోజు వరకు కూడా మేము దాదాపు మా ఎమ్మెల్యే గారు గెలిచి 2 సంవత్సరాలు కాబోస్తుంది.
అవు.
మీరు కూడా అడగండి పర్సనల్గా ఎమ్మెల్యే గారిని. ఎందుకంటే మనకి ఇంతమంది పోటీదారులు ఉన్నా కూడా మనం గెలిపించినంటే మనం అంటే బండగిరి అంటే ఎమ్మెల్యే గారికి తెలుసు అభిమానం, నాకంటే ఆయనకు అభిమానం, అంటే మాకు అభిమానం. ఆయన వ్యక్తిగతంగా ఆయనకు గెలవకప్పటి నుంచి కూడా ఆయనకు పనిచేసినాం. ఆయన గెలిస్తే మాకు పని చేస్తాడు, గెలవక ముందుకు ఇంత సేవా కార్యక్రమాలు చేసిన ఎమ్మెల్యే గారు గెలిస్తే ఇంకా చేస్తాడనే ఉద్దేశంతో ఆయన వెంబడి తిరిగినాం, పైసలు తీసుకోకుండా హార్ట్ఫుల్గా చేసినాం. ఆయన ఎక్కడికంటే అక్కడికి పోయినా మీటింగ్లు అటెండ్ చేసినాం, జనాలకు మీట్ వాళ్ళకు మోటివేషన్ చేసి ఆయనకు ఓటు వేసి గెలిపించినాం. మేము ఎక్కడ నా అవసరాల కోసం మాత్రం నేను పార్టీని ఎక్కడ వాడుకోలేదు. ఏదున్నా 10 మందికి ఉపయోగపడతాడని ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా 10 మంది కోసమే పనిచేస్తా. ఎప్పుడు ఏ ఆపదలున్నా వాళ్ళకి అవైలబుల్గా ఉంటా. అంటే మా గ్రామ ప్రజలు ఎప్పుడన్నా రావచ్చు నా దగ్గరికి, ఎప్పుడన్నా మాట్లాడవచ్చు, ఏ పనున్నా చేసుకోవచ్చు. మనం అటువంటి వాళ్ళం. ఎందుకంటే జనాలకు కూడా తెలుసు, మా నాయన మా అమ్మ మా నాయన గురించి కూడా వాళ్ళకి తెలుసు. గతంలో మా నాయన కూడా ఇంతకుముందు టెంపుల్లో పనిచేస్తుండే. నేను చిన్న ముందు అంటే నేను పుట్టక ముందు ఆయన టెంపుల్లో పనిచేసి చెన్నకేశవ స్వామికి మస్తు సేవ చేసిండు. ఆ సేవ అనుకోండి, మా వంశం అనుకోండి, జనాలు మమ్మల్ని నమ్మిరు కాబట్టి ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిండ్రు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటా. నా 5 సంవత్సరాల పీరియడ్లో ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రకంగా సహాయపడతా.
ఇక అవును నాయనా, మరి ఇక నీకు ఓటేసిన వాళ్ళకే పనులు చేస్తావా, లేకపోతే ఇక అందరికీ కలుపుకొని పోయే పని చేస్తావా?
అట్లానే ఏముండదు. ఇప్పుడు సర్పంచ్ అన్న తర్వాత విలేజ్కు ఒక్కరికే కాదు, నా ఒక్కరికి కాదు, మీ ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరు వేసారు కాబట్టి, ఓటు వేసారు కాబట్టి నేను ఇంత మెజారిటీతో గెలిచిన. మనకు ఎలక్షన్ కంటే ముందు పార్టీ గెలిచింది, మనం అధికారం ఇచ్చారు, మన కుర్చీ మీద కూర్చోబెట్టారు.
అవును.
ఇప్పుడు పార్టీలు గిట్ల పక్కకెట్టేస్తాం. అందరినీ కలుపుకొని పెద్ద మనుషులను అనుకోని, ఓటర్లను అనుకోని, జనాలను అనుకోని, అందరినీ ఎవరికన్నా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మన దగ్గరికి రావచ్చు, మాట్లాడవచ్చు, పని చేయించుకోవచ్చు. చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నా. అట్లా అని చెప్పేసి ఆయన టీఆర్ఎస్, ఈయన కాంగ్రెస్, ఈయన బీజేపీ, ఇంకోటి ఇంకోటి అన్నటువంటి భేదాభిప్రాయాలు ఉండవు నా దగ్గర. అట్లా ఉన్నా కాబట్టి జనాలు నాకు ఇంత అభిమానం మీద స్వచ్ఛందంగా మనం చెప్పినా చెప్పకపోయినా, అడిగినా అడగకపోయినా, నేను కొంతమంది ఎలక్షన్లో నాకు టైం లేక కొంతమంది టచ్ చేయలేకపోయినా, అంటే ఓటు అడగలేకపోయినా.
వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసారు, ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది చేశారు.
ఉమ్, ఉమ్,
అటువంటి వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోను.
ఉమ్,
అట్లా అని చెప్పేసి మిగతా వాళ్ళని కూడా దూరం పెట్టేది ఏం లేదు.
ఉమ్,
ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా మాట్లాడవచ్చు, ఏ పనున్నా ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్గా ఖచ్చితంగా ఉంటారు.
ఉమ్. మరి ఇక ఇప్పుడు నీ దోస్తులకు తొలత పనులు చేపిస్తావా, లేదంటే ఇక మిగతా ఊర్లో చాలా అవసరాలు ఉంటాయి చూడు, అలాగే చేస్తావా తొలుత?
దోస్తులు అనేది ఏముండదు, దోస్తులు కూడా ఇంపార్టెంటే మనకు. ఫస్ట్ మనకు ఎక్కడ అవసరం ఉంది, ఇప్పుడు అదే ఒక గల్లీ పోతాం, ఆ గల్లీలో ఎక్కడ అవసరం ఉంది, ఇన్నేళ్ళ నుంచి ఎక్కడ ఎవరు చేయలేదు ఆ పని, ఆ పని ఖచ్చితంగా చేద్దాం.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ ప్రియారిటీ మనకు అదే.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఫస్ట్ ఎక్కడ అవసరం ఉంది అక్కడ చేస్తాం, దాని తర్వాత నెక్స్ట్ ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి చేస్తాం, వన్ బై వన్ చేసుకుంటూ పోతాం.
ఉమ్, ఉమ్,
అట్లా అని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి, వాళ్ళకి ఫస్ట్ వీళ్ళకి సెకండ్ అనేది అయితే ఎక్కడ ఉండదు. అటువంటి భేదాభిప్రాయాలు అయితే ఎక్కడ ఉండవు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ ఇంపార్టెంట్ మనకు ఏ ఏ గలీలో ఉంది. మాకు 12 వార్డులు, 12 వార్డులలో నేను కూడా దాదాపు ఒక్కొక్క గల్లీలో 3-4 సార్లు టచ్ చేసినాము, ఒక్కొక్క వార్డు 2-3 సార్లు టచ్ చేసిన.
ఆ,
నాకు కూడా ఖచ్చితంగా అంటే పనుల మీద అవగాహన ఉంది, ఖచ్చితంగా అవసరం ఉన్న దగ్గరనే పనిచేస్తాం.
ఉమ్. ఇక ఈ ఊర్లో ఉన్నోన్ని కాబట్టి ఇక ఈ ఊరు సమస్యలు మొత్తం నీకు తెలుసు, ఏడ తొలుత సురు చేస్తా అనేది ఇక నీకు తెలుసు కాబట్టి ఆడనే సురు చేస్తా అంటావు.
అందుకనే ఫస్ట్ మా యువకుల కోసం అని చెప్పేసి మా ఫస్ట్ కార్యక్రమం గెలిచిన వెంబడి నేను ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన.
ఉమ్, ఉమ్, ఆ.
ఏది గ్రౌండ్ క్రీడా ప్రాంగణం ఒక
ఇక అవును, ఇక యువకులే రేపు పొద్దుగాల ఏలేదు కాబట్టి వాళ్ళ కోసం తొలుత చేసిన అంటావు.
ఖచ్చితంగా, ఎందుకంటే యువకులు బాగా నమ్మారు నన్ను, యువకులు మహిళలు బాగా నమ్మారు కాబట్టి ఫస్ట్ కార్యక్రమం వాళ్ళకే చేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా కార్యక్రమాలు కూడా వాటర్, ఇప్పుడు జాతర వస్తుంది కాబట్టి మన దగ్గర చిన్న చిన్న మినీ ట్యాంకులు ఒక దాదాపు 8 ఉన్నాయి, పెద్ద ట్యాంకులు ఒక 2-3 ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆ వాటర్ ట్యాంకులు క్లీన్ చేపిస్తున్నాం, దానికి నల్లలు వేపిస్తున్నాం, దానికి సున్నం వేపిస్తున్నా, ఎందుకంటే జాతర రెడీ చేస్తే నీళ్ళు ఇడవచ్చు అని చెప్పేసి ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్.
మోరీలు కూడా తీపిస్తున్నాము ప్రజెంట్, ఎందుకంటే చాలా లేదు, కొంచెం దోమలు అవి ఉన్నాయి కదా, దానికోసం అని చెప్పేసి మోరీలు తీపిచ్చి బ్లీచింగ్ పౌడర్ చల్లడాడు ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది.
అవునవును ఇక. ఉమ్,
ఇక్కడ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, క్రీడా ప్రాంగణాన్ని పారిశుద్ధ కార్యక్రమాలు చేసే పనులు వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్. ఇక మరి కుర్చీలో కూర్చున్నావు గెలిచినాక, ఇక ఎట్లా ఉన్నది కుర్చీలో కూర్చున్నాక?
కుర్చీలో కూర్చున్నాయి, కూర్చోలేనే కూర్చున్నాం.
ఆ,
సమస్యలు మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆ, ఆ.
గతంలో చేయని కార్యక్రమాలు ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తా. మీ అందరి దగ్గర మంచి పేరు చెప్పి తెచ్చుకుంటా.
ఉమ్,
ఇంతకుముందు కంటే నన్ను ఎట్లయితే నమ్మి నాకు ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని మీ అందరి మనసు మళ్ళీ దోచుకొని మీ మీ అదే నా మీద ఉన్న నమ్మకాన్ని ఖచ్చితంగా ఇదే విధంగా కొనసాగిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను మా గ్రామ ప్రజలందరికీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి గెలిచిన రోజు ఎట్లా ఉన్నది నీకు?
గెలిచిన రోజు ఎట్లయినా ఆనందమే ఉంటుంది కదా, ఫస్ట్ కొంచెం టెన్షన్ ఉంటుంది కానీ గెలిచినాక ఆనందం ఉంటుంది. మా యువకులు బయట, మా యువకుల ఆనందమే నా ఆనందం.
ఉమ్.
ఇది నా గెలుపు కాదు, మా గ్రామ ప్రజలందరి గెలుపు ఇది.
ఇక నీ గెలుపు కాదు, వాళ్ళు గెలిపించుకున్నారు, వాళ్ళ గెలుపు అంటావు.
వాళ్ళు గెలిపించారు అంతే, వాళ్ళే సర్పంచ్ క్యాండిడేట్ అని చెప్పేసి వాళ్ళే ఓటేసి గెలిపించున్నాను.
ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
ఇంకో ముచ్చటిన నాయన ఇప్పటిదాకా గాడ ఒక అమ్మాయి చెప్పే, గా నాయన చాలా మంచి కార్యక్రమాలు, సేవ కార్యక్రమాలు చేసిర్రు. మొన్న అర్ధమరాత్రి కూడా ఒక ఆయనకు ఏదో పానం బాగలేకపోతే కూడా ఆడ దవాఖానలో పట్టకపోతే అది ఆరోగ్యశ్రీ కూడా పనిచేయకపోతే నువ్వే గా పెద్ద సారులో తను ఎవరితోనో మాట్లాడి చేసినావంట, ఏంది ఆ కథ ముచ్చట?
అయితే ఏం లేనా, గతంలో కొంతమందికి చేసిన పనులు వాస్తవమే. అది కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఆయన కూడా తొందర రియాక్ట్ అయ్యి వాళ్ళ పిఏ ద్వారా చేయించిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే గతంలో ఏమైందంటే మంగళ పాండ అని ఒక ఆయన ఉంటాడు, పాండానని.
ఉమ్,
ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉండి ఎస్వీఎస్లో జాయిన్ చేస్తే ఆయన ఎవరు పట్టించుకోకపోతే ఆయన ఏం చేసిండంటే ఎస్వీఎస్ వాళ్ళు హైదరాబాద్ పంపించారు.
ఆ,
అది కూడా ఎక్కడ పంపించారంటే మన జూబ్లీ అపోలో హాస్పిటల్కి పంపించారు, ఆరోగ్యశ్రీ ఉంటుందని చెప్పేసి.
ఆ,
వాళ్ళు 10 గంటల రాత్రికి పోయి అక్కడ ఇబ్బంది పడుతూ నాకు ఫోన్ చేసారు, అన్న ఇట్లా వచ్చినామని చెప్పేసి వాళ్ళ పాప చెప్తే నేను అప్పుడప్పుడు మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే అదే ఆరోగ్యశ్రీ అదే హాస్పిటల్ చేసిండు.
ఆ,
జూబ్లీ హాస్పిటల్ అంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే పైసలు పెడితేనే చూసేది కష్టం వాళ్ళు.
ఆ, అవును అవును.
అటువంటిది మన ఎమ్మెల్యే గారు ఒక ఫోన్ చేయంగానే నెక్స్ట్ డే ఆ రోజు నైట్ మొత్తం అన్నీ వెయిట్ చేయించి పొద్దున్నే అదే అవుట్ పేషెంట్ కింద తీసుకొని వాళ్ళకి 2-3 రోజులు ఆరోగ్యశ్రీ కంప్లీట్ చేసి ఆపరేషన్ చేస్తే వాళ్ళకి దాదాపు 10 నుంచి 12 లక్షల అది బిల్ కావాల్సింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల ఆరోగ్యశ్రీ కింద వాళ్ళకి దాదాపు అన్ని వేరే ఖర్చులతో 30,000 ఇంటికి వచ్చేసారు వాళ్ళు. అటువంటి చాలా చేసినాం. అంటే ఎమ్మెల్యే గారి సహకారంతో ఎల్ఓసీలు ఇప్పించినాం కొంతమందికి. ఒక చిన్న పాపకు కాలు ఇబ్బంది ఉంటే ఆపరేషన్ కోసం ఎల్ఓసీ ఇప్పించిన.
ఉమ్,
రీసెంట్గా మన ఎలక్షన్ ముందర ఒక బాబుకు, చిన్న బాబు 1.5 ఇయర్ బాబు మల్లేష్ అని చెప్పేసి, నర్ల మల్లేష్ అని చెప్పేసి వాళ్ళ కొడుకు చిన్న బాబు 1.5 ఇయర్ ఏంటి మా హైదరాబాద్ హాస్పిటల్ చూపించుకుంటే చెవులు వినిపించవు, మాటలు రావట్లేదు ఆ పిల్లలకి.
ఉమ్, ఆ,
అక్కడ ఏంటి వాళ్ళు ఏం చేశారంటే 18 లక్షల ఎస్టిమేషన్ వేసి పంపించారు ఎల్ఓసి కావాలని చెప్పేసి.
ఆ,
అదే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోకపోతే ఇమీడియట్గా వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసి 7 లక్షలు శాంక్షన్ చేయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా అడ్మిట్ అయ్యారు, అది కూడా చేసుకో. అటువంటి మస్తు చేయించినాం. అంటే ఎమ్మెల్యే గారు మాకు అట్లా ఉండు, మా గ్రామం మీద కూడా ప్రేమ ఎక్కువ ఎమ్మెల్యే గారికి.
ఉమ్,
ఎందుకంటే మేము భారీ మెజార్టీతో ఆయన గెలిపించుకున్నాం. మా జడ్చర్ల మండలిని 780 మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ఆ మెజార్టీ దృష్టిలో పెట్టుకొని గంగాపూర్ అంటే చాలా అభిమానం ఆయన.
ఉమ్,
అందుకనే ఏ విలేజ్కి అయినా ఇండ్లు మా విలేజ్కి ఇచ్చిండు ఎమ్మెల్యే గారు.
ఉమ్,
అట్లా కళ్యాణ లక్ష్మి అనుకోండి, సీఎం రిలీఫ్ ఫండ్ అనుకోండి, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మా పార్టీతో సంబంధం లేకుండా అందరికీ ఇచ్చినాం.
ఉమ్, ఆ, ఉమ్,
సార్ కూడా మేము పోగానే పార్టీ అని అడుగుకుంటున్నాయి, వచ్చింది ఎవరు, మనోళ్ళ కాదా, అంతే.
ఉమ్, అవు. ఉమ్,
మనోళ్ళు అయితేనే తీసుకొస్తారనే ఉద్దేశంతోన ఎవరని చెప్పకుండా ప్రతి ఒక్కరికి మేము తీసుకోపోయిన ప్రతి ఒక్క పేద ప్రజలందరికీ ఎల్ఓసీలు అనుకోండి, ఆరోగ్యశ్రీ అనుకోండి, కళ్యాణ లక్ష్మి చెక్కులు అనుకోండి, ఏది పెండింగ్ పెట్టకుండా మస్తు చేయించినాం.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎమ్మెల్యే గారు అంటే అంత అది మా ఊరికి.
ఉమ్. ఇక నువ్వు చేసిన గా సేవ కార్యక్రమాలు గుర్తులో పెట్టుకొని నిన్ను గెలిపించరా అంటావు.
అవునన్నా, ఖచ్చితంగా అక్కడ ఉంటాం.
సమస్య ఎక్కడ ఉంటే అక్కడ బండగిరిప్రసాద్ యాదవ్ ఉంటావు, ఆయనకి ఎమ్మెల్యే సార్ ఉంటారు అంటావు.
అవును.
మాకు ఎమ్మెల్యే గారు మనకైతే చాలా రుణపడి ఉన్నాం. మా గ్రామ ప్రజల తరఫు నుంచి మేమైతే ఖచ్చితంగా ఎప్పటికీ రుణపడి ఉంటాం మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే జనంపల్లి అనిరుధ్ అంటే జనం పేర్లోనే ఉంది, జనం కోసం పుట్టిన నాయకుడు అని చెప్పేసి ఒకటి అంటారు కదా అందరూ.
అవునవును.
అట్లా జనం కోసం పుట్టిన నాయకుడు కాబట్టి మేము అంటే ఆయనకు బాగా అది జనాల కోసం ఆయన కూడా చేయాలని తాపత్రయం, పేద ప్రజల కోసం పనిచేయాలనే ఉద్దేశం ఆయనకి ఎప్పుడు ఉంటుంది.
అవును.
అందుకని ఇప్పుడు ఎప్పుడు మాట్లాడనంత టైం అసెంబ్లీలో మాట్లాడతాడు, మన కాన్స్టిట్యూన్సీ గురించే మాట్లాడతాడు.
అవును.
ఇలా జడ్చర్ల మొత్తం గుర్తుపడతారంటే ఎవరి వల్ల గుర్తుపడుతుందో, మన ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగతా రాష్ట్రాలలో అందరూ కూడా చర్చలు అంటే ఇమీడియట్గా గుర్తుపడతాడు.
అవును. అవును.
అట్లా చేసిండు మన ఎమ్మెల్యే గారు. అంటే ఆయనకు అట్లా ఉందని వాడు చేయాలనే మనసు ఉండాలి. అట్లా ఎమ్మెల్యే గారికి ఉంది కాబట్టి మాకు ఇటువంటి పనులు మా ఊర్లోనే కాకుండా కాన్స్టిట్యూన్సీ మొత్తంలో మంచి పనులు చేస్తుండు.
ఇంకో ముచ్చట అయినా నాన్న ఏంటంటే ఇక ఈ ఊళ్ళో స్కూల్లో పిల్లలు గవర్నమెంట్ స్కూల్కు తక్కువ పోతున్నారంట. ఇక జడ్చర్ల దగ్గర ఉన్నందుకు ఇక చాలా మంది ఆ ప్రైవేటు స్కూళ్ళకే పోతున్నారంట. ఇక అట్లాంటి వాటి మీద నువ్వేమన్నా దృష్టి పెడతావా మరి ఏం కథ?
ఖచ్చితంగా అన్న, ఎందుకంటే గతంలో కూడా మా స్కూల్ కూడా చాలా ఇబ్బంది ఉండే, పేరుకే పెద్ద స్కూల్ అని ఉంటుండే, దానికి గ్రౌండ్ లేకుండే, కంపౌండ్ లేకుంటుండే. మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత దానికి కంపౌండ్ శాంక్షన్ 18 లక్షల వరకు ఒక కంపౌండ్ స్టార్ట్ అదే ఈ బడ్జెట్ శాంక్షన్ చేయడం జరిగింది. అది కంపౌండ్ కూడా కట్టారు మా వాళ్ళే. దానికి కొంతమంది అదే కొంత పక్కన ఉన్న జాగాలు కూడా తీసుకొని మాట్లాడి వాళ్ళ దగ్గర ఎమ్మెల్యే గారితో మాట్లాడి <clears throat> వాళ్ళ వేరే దగ్గర జాగాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మా ఊరు గ్రామస్తులు పాపం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కూడా మంచి మనసుతోన పెద్ద మనసుతోన మా స్కూల్ కూడా డొనేట్ చేయడం జరిగింది. దాంతోపాటు మేము అంతా కంపౌండ్ తీసుకున్నాము. కొన్ని సేవా కార్యక్రమాలు గతంలో పూర్వ విద్యార్థులు కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడున్న స్టాఫ్ కూడా మంచిగా ఉంది. మా హెడ్ మాస్టర్ సార్ కానీ వాళ్ళతో వాళ్ళ స్టాఫ్ అంతా టీం మంచిగా ఉంది. మేము కూడా అందరికీ యువకులకు అందరికీ ఊరు అంటే ఒకరోజు ఊరులో కార్యక్రమం అంతా పెట్టుకొని ప్రైవేట్ స్కూల్ వద్దు, గవర్నమెంట్ స్కూల్లో ముద్దనే ఉద్దేశంతో అందరికీ అదే పెద్ద మనుషులు అందరితో మాట్లాడి ఇంకా స్ట్రెంత్ ఎక్కువ చేస్తాము. టీచర్లు కూడా మంచివారు, అలా కూడా అవగాహన కల్పించి ఇంకా స్ట్రెంత్ ఎక్కువ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. స్కూల్ కూడా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే మా సహకారం ఎప్పుడు ఉంటుంది. మొన్న కూడా వచ్చిపోయారు సార్లు, వాళ్ళ దగ్గర మాట్లాడతాం. మా ఎమ్మెల్యే గారు కొంత గ్రంథాలయం అడుగుతారు స్కూల్లో, వాళ్ళకు కూడా చేపిస్తాం. ఖచ్చితంగా ఏదున్నా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము అందరం మాట్లాడుకొని మా పెద్దలు యువకులందరం మాట్లాడుకొని స్కూల్కి మాత్రం మేము ఖచ్చితంగా మంచి పని చేస్తాం.
ఇంకో ముచ్చట నాయన, ఇక ఊర్లో పోరగాళ్ళు ఇక చిల్లర తిరుగులు తిరుగుతున్నారు, గా చిల్లర తాగులు గవి ఇవి చేస్తున్నారు. మరి గట్లాంటి వాళ్ళ మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది మరి.
ఖచ్చితంగా అన్న, వాళ్ళ కోసం అని చెప్పేసి క్రీడా ప్రాంగణం స్టార్ట్ చేపిస్తున్నాం. ఇంకా మున్ముందు క్రీడలు అదే యువకులకు ఎట్లయితే ఇంకా మంచిగా వాళ్ళకు మైండ్ డైవర్ట్ చేసి క్రీడల పరంగా క్రీడతో పాటు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, చేపిస్తాం, వాళ్ళకు కూడా మోటివేషన్ చేపిస్తాం. చెడు మార్గంలో నడవకుండా మేము కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అటువంటి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ దగ్గర కూడా మాట్లాడతాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు అయితే మంచిగానే ఉన్నారు యువకులు, కొంతమంది ఉంటారు వాళ్ళ దగ్గర కూడా మాట్లాడి ఆ గ్రౌండ్కు పోయి గ్రౌండ్ పరంగా ఇంకోటి ఆ గ్రౌండ్కి పోతే వాళ్ళకు కూడా మంచిగా హెల్తీగా ఉంటారు. దాని గ్రౌండ్ పోతున్నందుకు అంటే ఇంకా కానిస్టేబుల్ ఉద్యోగాలు అనుకోండి, ఏమైనా ఉద్యోగాలు కూడా అటువంటి కార్యక్రమం ఉంటే ఖచ్చితంగా చేస్తామన్న.
ఇక మరి సెలవు తీసుకుంటాను ఆయన. ఇక నాకు కూడా టైం చాలా తక్కువ ఉన్నది. ఇక మళ్ళీ ఒక దినం తీరిక మీద వస్తా. ఇక ఊర్లో తిరుగుకుంటా మొత్తం ఏమేమి కార్యక్రమాలు చేసిర్రు అవి కూడా చూపించుకుంటా మళ్ళీ ఒక రోజు మళ్ళీ కథ పెట్టుకుంటాం మీ ముంగల. మరి ఉంటా మరి, ఇక సెలవు తీసుకుంటా.
మంచిది మంచిది అన్న, thank you అన్న మీ అందరు.
దండాలు. ఇక చూసిర్రు కదా నువ్వు ఎన్ని కార్యక్రమాలు చేసిండు, ఏం కథ ముచ్చట అన్నీ అడుగున్నాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారంట. ఇంకా మళ్ళీ ముందు ముందు ఏమేం చేస్తారో అవి కూడా ఇక మీ దృష్టికి తీసుకొస్తా. ఇట్లాంటి యువకులు ఉండాలి, యువకులు ఉంటే ఊరు బాగుపడుతుందంట అని చెప్పి ఇక పెద్దలు అన్నారు. ఇక అందుకనే ఇక ఈరోజు ఇట్లాంటి వాళ్ళతోన మీకు స్ఫూర్తిగా ఉండాలంట అని చెప్పి వచ్చి ముచ్చట్లు పెట్టిన. ఇంకా ఇట్లే ఇంకెవరైనా సర్పంచ్లు కూడా ఇంటర్వ్యూలు అవి ఇవ్వాలనుకుంటే ఇక కింద మా నెంబర్లు ఉంటాయి, ఇక వాటిని సంప్రదించుర్రి. ఉంటా మరి, ఇక సెలవు తీసుకుంటా. దండాలు.